ఇవాళ దేశ రాజధాని భారతదేశ అత్యున్నతమైనటువంటి ఒక న్యాయస్థానం సుప్రీంకోర్టులో సత్యమేవ జయతే అన్నట్లుగా ఇవాళ కుట్ర పైన, కుతంత్రం పైన, మోసం పైన, దగా పైన, దొంగ కేసుల పైన ఇవాళ గెలుపు కవితమ్మ గారు సాధించినారు, బీఆర్ఎస్ పార్టీ సాధించింది. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు, తెలంగాణ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కవితమ్మకు మరి ముఖ్యంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు మొత్తం ప్రొసీడింగ్స్ ను కనుక గమనించినట్లయితే కోర్టు చాలా స్పష్టమైనటువంటి ఒక అభిప్రాయాలు చెప్పింది. ఒక పక్కన ఛార్జ్ షీట్ వేసిన తర్వాత, మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ఇంకా ఆవిడను ఐదు నెలల పాటు జైల్లో ఉంచడానికి ఉన్నటువంటి ఒక ఔచిత్యం ఏంటి అని చెప్పని స్పష్టంగా సుప్రీంకోర్టు అడిగింది.
సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేనున కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిపించింది. కవిత బెయిల్ పిటిషన్పై విచారణను justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. ఢిల్లీ లిక్కర్ కేసు విజయ్ నాయర్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవిత ఇవాళ సాయంత్రం ఏడు గంటలకు విడుదలయ్యే అవకాశం ఉంది.
జై తెలంగాణ. కవితక్క గారి గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ.